హాయ్ అండి, నమస్తే అండి. మునగాకు వచ్చి మన గార్డెన్లో ఇది కోసి పెట్టుకొని ఒక టూ డేస్ ఇట్లాగే వాష్ చేసి పెట్టి ఆరబెట్టుకున్నాక చూడండి ఎంత బాగుందో కదా. ఇది డైరెక్ట్గా కూడా పొడి చేసుకోవచ్చు, లేదంటే మనం టిఫిన్లోకైనా రైస్లోకి రోజు ఒక ముద్ద తింటే చాలా మంచిది హెల్త్కి కూడాను. షుగరు బీపీ అన్నీ కంట్రోల్ చేస్తాం. చిన్నపిల్లలు కానీ అందరూ తినొచ్చు. ఇది రోజు ఒక ఫస్ట్ మాకు ముద్దలా కలుపుకొని తింటే చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ వచ్చేసి మునగాకు కొంచెం నా క్వాలిటీని బట్టి నేను చూపిస్తున్నాను. నా అందులో అది ఫ్రెష్గా ఆర్గానిక్గా చేసుకున్న మునగాకు పొడి, మునగాకు కదా, ఎలాంటి మందులు కూడా కొట్టలేదు. ఫస్ట్ వచ్చేసి పచ్చెనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, హెయిర్కి కానీ కళ్ళకైతే ఇంకా మంచిదంట మునగాకు అనేది. ఇప్పుడు చాలా వరకు చెప్తున్నారు కదా మునగాకు వల్ల చాలా ఉపయోగాలను కూడా. ఇట్లా మన నాకు వచ్చిన గార్డెన్లోది నేను వేస్ట్ చేయకుండా ఇలా పొడి చేసి పెట్టుకుంటాను. మనం చెట్టు కట్ చేస్తాం కదా, ఆ పొ ఆకులన్నీ ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను మునగాకు అంతా. మునగాకు పొడి చాలా రోజులు మళ్ళీ మనకి ఇగురు వచ్చేదాకా ఈ పొడి అనేది కూడా స్టోర్ ఉంటుంది. ఇవి లై మనం దోరగా వేయించుకుంటూ తర్వాత వచ్చేసి నాలుగైదు మన ఆకుని బట్టి ఎండుమిరపకాయలు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు ఇవి మా ఆ పొడికి బట్టి నాలుగు ఐదు ఐదు కాయలు ఆరు కాయలు తీసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడే చింతపండు కూడా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుని, నేను కొంచెం మర్చిపోయి హైలో పెట్టడం వల్ల కొంచెం మాడిపోయినట్టు వచ్చేస్తుంది. తర్వాత జీలకర్ర కూడా నేను వేయలేదు, పైన తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు ఇవి తీసేసి మిక్సీ జార్లో వేసేసుకుని వెంటనే మిక్సీ జార్లో వేసేసుకున్నాక మునగాకు కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకొని కొంచెం ఇదే ఇదిగో చూడండి కలర్ కూడా మారలేదు. ఎండలో మాత్రం పెట్టబాకండి మునగాకు అనేది, చెప్తున్నాను కదా. ఎండలో లేకుండా నీడనే ఆరబెట్టుకుంటే చూడండి గ్రీన్గానే ఉంది, అసలు కొంచెం కూడా మారుతుంది. అదే ఎండలో పెడితే కలర్ మారుద్ది. వాష్ చేసి పెట్టేసి తడిబడ్డేసుకొని తుడిచేసుకున్నాక నీట్గా ఇలా పెట్టేసుకోండి. వేగేదానికి కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మునగాకు అనేది సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట, లేదంటే మాడినట్టు అయిపోద్ది. లైట్గా ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని వేయించుకుంటే కూడా మాడదు. ఇంకా తర్వాత మనం అవి వేయించి పెట్టినవి కూడా పక్కన పెట్టుకుంటే మనం ఏ లోపల అవి చల్లారిపోతాయి కదా. కాసేపు చల్లారిన తర్వాత ఇవి మిక్సీ వేసేసుకొని దాంట్లో ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత చూడండి కొంచెం బరగ్గా అయింది కదా, మళ్ళీ ఇంకొంచెం చూసుకొని మొత్తం కలుపుకొని ఉప్పు అవన్నీ చూసుకున్నాను. మళ్ళీ ఇంకో తడ మిక్సీ వేసి పెట్టేసుకోవాలి మనము. ఇది కనీసం ఒక నెల రోజులైనా ఉంటుంది, ఎక్కడికి పోదు మునగాకు పొడి అనేది. అందుకోండి ఇంకా ఆకు కూడా వేసేసుకుంటున్నాను మునగాకు పొడి కూడా. మునగాకు మొత్తం వేసేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఒక తిప్పు తిప్పేసుకుంటే ఇంక ఇంతే. ఇంకా తిప్పుకున్నాక తర్వాత వచ్చేసి చిన్న తెల్లబాయలు, ఇవి చిన్న ఉల్లిపాయ తెల్లబాయలు అంటారు కదా, ఇవి కూడా చాలా మంచిది కదా హెల్త్కి. స్మెల్ కూడా చాలా బాగుంటాయి. పొడిలో ఇలా మునగాకు పొడిలో వేసుకొని పెట్టుకుంటే చూసుకొని మొత్తం తిప్పాక ఇదిగోండి ఇలాగా ఒక గ్లాస్ జార్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే కనీసం ఒక నెల రోజులు కాదు ఉంటుంది. ఇడ్లీలో కానీ దోశల్లో అన్నంలో కానీ టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.